హాయ్ అండి అందరికీ. చాలామంది అయితే ఒక ప్రాబ్లం చెప్తూ ఉంటారు, హ్యాండ్స్ అనేది తిరిగిపోతున్నాయి అక్క అంటారు. లేదంటే వెనక సైడు, లేదు మన చేతు లూజ్ ఉంటుంది చూడు, అక్కడ ప్లేస్లో కూడా ఒక రౌండ్ అని అంటే ముందుకే తిరుగుతుంది చేతి వచ్చేసి మొత్తం వెనక్కి తిరుగుతుంది, లేదంటే షోల్డర్ అనేది జారుతుంది అనే ప్రాబ్లమ్స్ అయితే చెప్తూ ఉంటారు. అది ఎందుకు వస్తుంది అంటే కొంతమంది చేసే మిస్టేక్, అందరికీ రాదు. చాలామంది ఏం చేస్తారంటే స్టార్టింగ్ నుంచి ఎలా అయితే కుట్టు వేసుకుంటూ వస్తారనమాట హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు. కానీ కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారైనా సరే, కొత్తగా కస్టమర్ బట్టలు స్టిచ్చింగ్ చేసేవారైతే ఇట్లా ఎప్పుడు కానీ షోల్డర్ మిడిల్ పాయింట్ నుంచి కనుక ఇటు ఇటువైపు అటు అటువైపు కనుక స్టిచ్చింగ్ వేసినట్టయితే మీకు క్లాత్ మళ్ళీ అందులో చంక జాయింట్లు కూడా ఒక్కొక్కసారి తక్కువ ఎక్కువ అవుతూ ఉంటాయి కదా, అట్లా కూడా కాకుండా ఉంటుంది. ఎప్పుడు కానీ భుజం మిడిల్ నుంచి కనుక మీరు కుట్టు వేసినట్టయితే హ్యాండ్ కూడా మళ్ళీ ఎటు సైడ్ తిరగదండి. ఇంకొకటి చెస్ట్ పార్ట్ కూడా ఇప్పుడు మనకి ఏమాత్రం మనం లాగి కుట్టినా చేసినా కూడా చెస్ట్ అనేది ముందుకు వెళ్ళడం, లేకపోతే మొత్తం పైకి లాగినట్టు అవ్వడం, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఈ హ్యాండ్స్ కుట్టేదాన్ని ప్రకారం కూడా మన బ్లౌజ్ అనేది డిసైడ్ అయి ఉంటుంది అనమాట. ఎక్కువ శాతం అయితే ఈ ప్రాబ్లం హ్యాండ్ తిరుగుతుంది అంటే చేతులు తిరిగిపోతున్నాయి అనే ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఎప్పుడు కానీ ఇట్లా మిడిల్ నుంచి కనుక మీరు కుట్టు వేసినట్టయితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. అట్లనే మళ్ళీ భుజం మీద షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ కూడా వెనకకు పోతుంది ముందుకు పోతుంది అనే బాధ ఉండదు. మంచిగా కరెక్ట్ భుజం మీదనే కూర్చుంటాయి ఈ మిడిల్ పాయింట్ కనుక చూసుకొని కుట్టు వేసుకున్నట్టయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఎవరికైనా షేర్ చేయండి, కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు. లేదంటే ఆల్రెడీ మీ బ్లౌజ్ ఇలా ప్రాబ్లం వచ్చిన వాళ్ళకైతే మీరు స్టిచ్చింగ్ చేసుకునే టైలర్లకైనా మీరు షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్ మరి.